Hello friends, welcome back to Vanshika Harivillu. ఈరోజు మనం వచ్చేసి meka talakaya kura చేసుకుంటున్నాము. meka talakaya kura ఏ విధంగా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకైనా, చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా చాలా బాగుంటుంది. రాగి సంకటితోటి అయితే చాలా సూపర్గా ఉంటుంది. కూరను తీసుకొచ్చిన తర్వాత ఒకసారి రెండుసార్లు కొంచెం సాల్ట్ వేసి మంచిగా నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ముందుగా అందులోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా కారం పొడి కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను కారం పొడి వచ్చేసి 3 టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. సాల్ట్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ కూడా వేసుకుంటున్నాను. అందులోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. అవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కూరను బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అవన్నీ పట్టేంతవరకు మంచిగా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక 5-10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అందులోకి కావాల్సినవి మిగిలినవి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా తీసుకొని నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా కొంచెమే చింతపండు గుజ్జుని తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని అందులోకి హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. సాజీరా ఒక హాఫ్ స్పూను, ఇలాచీలు 3, లవంగాలు 4, దాల్చిన చెక్క 2 ఇంచులు తీసుకోవాలి. అవి కొంచెం వేగంగానే అందులోకి 4 పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. అవి కొంచెం వేగంగానే ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డను కూడా అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోనే కొంచెం వేగంగానే కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు ఉల్లిగడ్డలు అవన్నీ మంచిగా మగ్గేంత వరకు ఉంచుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ మంచిగా మగ్గిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అలానే ఉంచుకున్న తర్వాత అందులోకే 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి.
పసుపును వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నీ మగ్గేంత వరకు ఉంచుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న తలకాయ కూరను కూడా తీసుకొని అందులో వేసేసుకోవాలి. కలిపి పెట్టుకున్న కూరను కూడా అందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. కూరను మొత్తము మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. మూత పెట్టి ఒక 3-4 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒకసారి మొత్తం కూరనంతా మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి మళ్ళీ బాగా మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్న తర్వాత కూరను మొత్తం అడుగు పట్టకుండా పైనుంచి నీళ్ళు పోసి ఒక గిన్నెలో స్టీమ్ చేసుకోవాలి. కొంచెం నీళ్ళు ఊరేంత వరకు దాకా మంచిగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత మనం ఆవిరి పెట్టి పెట్టుకున్న నీళ్ళను కూడా అందులోనే వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఒక 3 విజిల్ వచ్చేంత వరకు ఇక్కడ విజిల్ పెట్టుకోవాలి. 3 విజిల్లు మంచిగా వచ్చేంత వరకు విజిల్లు పెట్టుకోవాలి. విజిల్లు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి కూరను మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్న గుజ్జును తీసుకొని ఒక కప్పు అంత తీసుకుంటున్నాను నేను ఇక్కడ. చింతపండు మరీ పుల్లగా ఉంటే కొంచెమే తీసుకోండి. చింతపండు పులుపు పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపి ఇంకొక 2 విజిల్లు వచ్చేంత వరకు మళ్ళీ బాగా విజిల్లు పెట్టుకోండి. విజిల్లు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం ఉడుకుతున్నప్పుడు అందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ధనియాల పొడి వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఉంచుకున్న తర్వాత అందులోకే ఒక 1.5 టేబుల్ స్పూన్ కసూరి మేతిని కూడా వేసుకుంటున్నాను. కసూరి మేతిని కూడా దింపే ముందు వేసుకుంటే చాలా బాగుంటుంది. కసూరి మేతి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు విజిల్ పెట్టకుండా నార్మల్గా మూత పెట్టి మగ్గించుకోండి.
మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేరే గిన్నెలోకి తీసుకుంటే వేడి వేడి talakaya kura చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా రాగి సంగటిలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే, ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Vanshika Harivillu channel. Thank you for watching.